జిల్లా కేంద్రమైన నరసరావుపేట పట్టణంలో భారతరత్న నవభారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం చుట్టూ మనువాద మతతత్వ బీజేపీ పార్టీ జెండాలు అలంకరించడంతో ఆగ్రహించిన BSP పల్నాడు జిల్లా అధ్యక్షులు బూదాల బాబురావు ఆగ్రహించి జెండాలను తీసివేయటం జరిగింది. బీజేపీ వారు, నాయకులు, పెద్దలు ఎవరైనా కనీసం అంబేద్కర్ గారికి ఒక దండ కూడా వేయలేదు. ఇది ఒక్కటి విడ్డూరం, ఇదేమి సంస్కారం అంటూ ఆయన జెండాలను పీకివేయటం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాతకి దండ వేయలేని వారు ఆయన దగ్గర మీ మతతత్వ బీజేపీ పార్టీ జెండాలను ఎలా కడతారు మీరు అంటూ ఆయన ప్రశ్నించి ఆ జెండాలను పీకివేయటం జరిగింది. బూదాల బాబురావు, BSP జిల్లా అధ్యక్షులు.